Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వినూత్న రీతిలో పాఠశాలకు తల్లిదండ్రులను ఆహ్వానిస్తున్న విద్యార్థినులు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో భాగంగా పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు కలిసి జరుపుకునే మెగా పేరెంట్స్ డేను జులై పదవ తేదీ గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం రాంపురం mjp బాలికల గురుకుల పాఠశాల విద్యార్థినులు వినూత్నంగా welcome invitation కార్డులు స్వయంగా తయారు చేసి తల్లిదండ్రులను, గురువులను, గ్రామ పెద్దలను ఆహ్వానం పలుకుతున్నారు. ఈ కార్యక్రమంలో రాంపురం mjp విద్యార్థినులు, బోధనా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తల్లిదండ్రులకు విన్నపం ఏమనగా, రేపు గురువారం పదవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు రాష్ట్రం మొత్తం మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించబడింది. కావున మీరు మీరు విచ్చేసి మీ వంతు అభిప్రాయాలను తెలిపి పిల్లల అభివృద్ధికై తోడ్పడి మనం ఈ మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్ను విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఇట్లు mjp school Rampuram. ధన్యవాదములు.